ఇప్పుడు మేము చాలా సార్లు గతంలో కూడా వచ్చినాం, ఇక్కడికి చాలా సార్లు అడిగినాము. ఉన్న ఆర్ఓ ప్లాంట్ మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు పిల్లలకి. పెట్టాలని ఉందా లేదా? మిషన్ భగీరథ డైరెక్ట్ అవి కలుషితం అవుతున్నాయి, పైపులు పోతున్నాయి, ఆ వాటర్ తాగితే పిల్లలు కలుషితంగా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అయింది.
మరి ఎందుకు వాటర్ ఆర్ఓ ప్లాంట్ మూలపడేసినారు? విషయం పిల్లలకి ఉప్మాలో పురుగులు వచ్చేంత వరకు కూడా వాడని చూసుకున్నకుంటే అంటే వచ్చినాక అందరూ పాడేస్తాం, అది వేరే విషయం. రాకముందు చూసుకోవాలి కదా మేడం, వచ్చిన తర్వాత అందరూ పాడేస్తాం, దానికి పెద్ద లేదు.
చెప్పినారు కదా,
ఇప్పుడు పిల్లలకి ఏదైనా జరగాలని జరిగింది అనుకో, ఏదైనా ప్రాబ్లం అయింది అనుకో, పరిస్థితి ఏంది, తల్లిదండ్రుల పరిస్థితి ఏంది, ఆందోళన ఏంది?
ఇప్పటికే ఒక్కొక్క పిల్లలకి రెండు మూడు గ్లూకోజ్లు ఎక్కినాయి
ఇప్పుడు తల్లిదండ్రులు మేడం నేను చెప్తలేను, తల్లిదండ్రులు చెప్తున్నారు ఎంత నిర్లక్ష్యం కూడా వాడిన అనేది ఇప్పుడు మీ ముందరనే కనబడుతుంది.
ఆల్రెడీ తెలుసు సార్, అది
అందరూ.
అది నిర్లక్ష్యం నిర్లక్ష్యం చేయకూడదు కదా మేడం,
వంద శాతం.
ఒకటి పల్లయ్య, ఒకటి ఒక విషయము, మనం ఫస్ట్ పిల్లల సేఫ్ సైడ్ చూసుకున్నాము.
చూ చూసుకోవాల్సిందే కదా మేడం, వంద శాతము.
నెక్స్ట్ ఏం జరిగింది అనేది ఎంక్వైరీ చేస్తాము, విడిచిపెట్టాం కదా.
అదే సార్, సార్ ఈ ఎస్సీ ఎస్టీ హాస్టల్ మీద వార్డెన్లు కూడా చాలా జిల్లాల పరిస్థితి ఉంది, చూసుకుంటలేరు, ఉంటలేరు, ఇష్టం ఉన్నప్పుడు వస్తున్నారు, ఇష్టం ఉన్నప్పుడు పోతున్నారు.
వాస్తవం. అవును,
ఆడ ఏ టైం నిన్ను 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 చాలా సార్లు అడిగినా మేడం, దయచేసి రిక్వెస్ట్ ప్లీజ్ ఏమనుకోవద్దు.
లీవ్ లీవ్ పెట్టింది కూడా చూపించారు.
టైం ఏముంది మేడం, మాకు డిస్ప్లే చేయండి అంటే మీరు టైం టేబుల్ ఇస్తలేరు. అసలు వార్డెన్ యొక్క విధులు ఏంటి, ఏ టైంలో హాస్టల్లో ఉండాలో, ఏ టైంలో పోవాలో చెప్పండి మాకు,
అవు,
అందరు వాళ్ళకి డ్యూటీ టైమింగ్స్ ఉంటాయి, పిల్లల డ్యూటీలు ఉంటాయి,
మేము అడుగుతాము. వాళ్ళని ఎందుకు పెట్టింది గవర్నమెంట్ జీతాలు?
వీళ్ళకి కూడా డ్యూటీలు వేయాలి, తమ్ము పెట్టాలి.
ఆ పిల్లల కోసం ఉండాలి కదా. ఇప్పుడు మీరు చేస్తలేరా మేడం? పొద్దున వచ్చి సాయంత్రం ఆరు గంటల వరకు తెల్ల తెల్ల వరకు వస్తున్నారు. మీరు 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 నేను అదే అంటున్నా, వాళ్ళ డ్యూటీ అసలు ఉండలేదు మేడం.
అందరం చేస్తున్నాం. ఏం చేస్తున్నాము, అందరు అందరు డ్యూటీలు చేస్తారు.
చూస్తున్నాం జిల్లాలో ఎస్సీ ఎస్టీ హాస్టల్ చాలా ఇబ్బందికరంగా ఉంది, చూస్తున్నాం కదా ఎట్లా ధర్మవరం హాస్టల్ ఏం జరిగింది.
ఒకటి ఎక్కడ అన్యాయం జరిగినా ఎవరైతే ఊరుకోరు.